ప్రపంచ దేశాల్ని ఒక్కచోటకు చేర్చి ఆటలాడించే అద్భుత ఒలింపిక్స్ ప్యారిస్ వేదికగా ప్రారంభమయ్యాయి. 4 ఏళ్లకు ఒకసారి జరిగే ఈ క్రీడల్లో తమ సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటి చెబుతున్నారు క్రీడాకారులు. పవర్ పంచులతో ప్రత్యర్థులను చిత్తు చేస్తూ తనదైన శైలిలో దూసుకెళ్తున్న తెలంగాణ బాక్సర్ నిఖత్ జరీన్ తొలిసారి ఒలింపిక్స్లోకి అడుగుపెట్టారు. తన పంచ్ పవర్తో ఒలింపిక్స్ పతకం కొల్లగొట్టేందుకు సమాయత్తమయ్యారు. మహిళల 50 కిలోల బాక్సింగ్ ఈవెంట్లో పాల్గొంటున్న నిఖత్ జరీన్పై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
You give punches, you take punches. I'm not scared of punches. In fact, you can say me if I'm scared of.
తెలుగు తేజం బాక్సర్ నిఖత్ జరీన్ 12 ఏళ్ల వయసులో నిజామాబాద్లో జరిగిన అథ్లెటిక్స్ మీట్లో పాల్గొంది. అప్పుడు ఆమె పరుగుల రాణి. కానీ ఆమె కళ్ళు మరో ఆటపై పడ్డాయి. అప్పుడే పక్కనున్న తన తండ్రితో బాక్సింగ్ కేవలం అబ్బాయిల కోసమేనా అని అడిగింది. అమాయకంగా అడిగిన ఈ ప్రశ్నతోనే నిఖత్కు బాక్సింగ్తో బంధం మొదలైంది. అప్పటి నుంచి ఆటలో అంచెలంచెలుగా ఎదిగిన ఈ నిజామాబాద్ అమ్మాయి ఎన్నో పతకాలు తన ఖాతాలో వేసుకుంది. మహిళల బాక్సింగ్ సీనియర్ విభాగంలో దిగ్గజ మేరీకోమ్ తర్వాత ఒకటి కన్నా ఎక్కువసార్లు వరల్డ్ ఛాంపియన్షిప్ నెగ్గిన రెండవ భారత బాక్సర్గా నిఖత్ ఘనత సాధించింది. నిజామాబాద్లో నిఖత్ పుట్టి పెరగా ఆమె తండ్రి క్రికెట్, ఫుట్బాల్ క్రీడాకారుడు. ఆ ఆసక్తే ఆయన నలుగురు కూతుళ్లలో ఇద్దరిని క్రీడాకారులుగా తయారు చేసేలా చేసింది. నిఖత్ ఇద్దరక్కలు ఫిజియోథెరపిస్టులు కాగా చెల్లి బ్యాడ్మింటన్ ఆడతారు. క్రీడల్లో శిక్షణకు అనుకూలంగా ఉండడం కోసం వారు నిజామాబాద్ నుంచి హైదరాబాద్ వచ్చేశారు. నిఖత్ జరీన్ తండ్రి మహమ్మద్ జమీల్ అహ్మద్ తన కుమార్తెను బాక్సింగ్లో ప్రోత్సహించి స్వయంగా తనే ఒక ఏడాది పాటు శిక్షణనిచ్చారు. తర్వాత 2009లో విశాఖపట్నానికి చెందిన ద్రోణాచార్య అవార్డీ ఐవి రావు దగ్గర ఆమె శిక్షణ పొందారు. ఏడాది తిరిగేలోగానే బాక్సింగ్లో మంచి నైపుణ్యంతో జాతీయ స్థాయిలో పతకాలు సాధించడం మొదలుపెట్టింది Nikhat Zareen. Sports Authority of India target Olympic podium స్కీమ్కి ఎంపికైంది. బాక్సింగ్లో ఇప్పటి వరకు నిఖత్ ఎన్నో పతకాలు సాధించింది. 2011లో టర్కీలో ప్రపంచ జూనియర్ బాక్సింగ్లో స్వర్ణం సాధించిన నిఖత్ మళ్లీ వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఎన్నో టోర్నీలో పతకాలు సొంతం చేసుకున్నారు. ప్రపంచ ఛాంపియన్షిప్, కామన్వెల్త్ క్రీడలు, జాతీయ మహిళా బాక్సింగ్లలో స్వర్ణాలు, 2023 ప్రపంచ మహిళా బాక్సింగ్ ఛాంపియన్షిప్లో స్వర్ణం, 2023లో ఏషియన్ గేమ్స్లో కాంస్యం గెలుచుకుంది. ఇప్పుడు ఒలింపిక్స్లో 50 కేజీల బాక్సింగ్ ఈవెంట్లో తన సత్తా చాటేందుకు సిద్ధమైంది. ఇటీవల ఒలింపిక్స్లో దేశం తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్న క్రీడాకారులను ప్రధాని మోదీ అభినందించిన విషయం తెలిసిందే. బాక్సింగ్ స్టార్ నిఖత్ జరీన్తో వర్చువల్గా మాట్లాడి అభినందనలు తెలిపారు ప్రధాని. ప్యారిస్కి వెళ్లే క్రీడాకారులు 140 కోట్ల ప్రజలకు స్ఫూర్తిగా నిలవాలన్నారు. ఎన్నో పతకాలు, రికార్డులు సొంతం చేసుకున్న నిఖత్ జరీన్ తొలిసారి ప్యారిస్ ఒలింపిక్స్లో పోటీ పడుతున్నారు.
తన ఆట తీరుకు పదును పెడుతూ లక్ష్యం వైపుగా దూసుకెళ్తున్నారు నిఖత్. ఒలింపిక్ పతకమే తన లక్ష్యంగా రింగులోకి దిగుతున్న నిఖత్ ఈసారి తన పవర్ పంచులతో అభిమానులను అలరిస్తుందని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.